హాయ్ అండి, welcome back to my channel Lavanya embroidery vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే కొన్ని కొత్త డిజైన్స్ అయితే వేశానండి. అచ్చం మగ్గం లుక్లో ఉన్నాయన్నమాట. అవైతే చాలా బాగా వచ్చాయి. 2 డిజైన్స్ అయితే కొత్తవి వేశాను. ఒకటేమో కొంచెం అంతకుముందు వేసిన డిజైన్ అనమాట, కట్ వర్క్ డిజైన్స్. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా వచ్చాయన్నమాట. వాటి ముందు మనకి మగ్గం వర్క్ కూడా పనికిరావన్నమాట, అంత బాగున్నాయన్నమాట. అందుకే మీకు షేర్ చేయాలనిపించింది. అయితే వాటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ డిజైన్ చూసేద్దామా? చాలా బాగుందండి. ఇదైతే కొత్తగా తీసుకున్నానండి. అయితే ఇది నేను జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. అయితే డిజైన్స్ ఎలాగ పర్చేస్ చేస్తారని అడుగుతున్నారు. అది చేస్తానండి ఖచ్చితంగా ఒక వీడియో అయితే. ఎందుకంటే అది నేను కాదు చేసేది, మా అబ్బాయి ఎప్పుడు కొత్త డిజైన్స్ అనేది కొంటూ ఉంటాడనమాట. వాడికి ఏంటంటే కాలేజ్ ఉండడం వల్ల అసలు కుదరట్లేదు, టైమింగ్ సెట్ అవ్వక నేను చేయలేకపోతున్నాను. వాడే డిజైన్స్ అన్నీ, మా అబ్బాయే డిజైన్స్ అన్నీ పర్చేస్ చేసి డౌన్లోడ్ చేసి పెన్ డ్రైవ్లోకి ఎక్కిస్తాడనమాట. నాకైతే అసలు ఐడియా లేదు దాని మీద. నాకు తెలుసుంటే కనుక ఖచ్చితంగా మీకు నేను షేర్ చేస్తాను. ఖచ్చితంగా కొంచెం వీడియో అంటే అడుగుతున్నారనమాట, అలాగా కామెంట్స్లో కానీ వాట్సాప్లో అడుగుతున్నారు, మీరు డిజైన్స్ ఎలా పర్చేస్ చేస్తారో చెప్పండి అక్క అంటూ. కొంచెం మా అబ్బాయికి ఫ్రీ అయ్యాక నేను వివరంగా మీకైతే వీడియో అయితే చేస్తానండి. మనం ఎలా డిజైన్స్ జేసీ క్రియేషన్స్లో కానీ యానీ క్రియేషన్స్లో కానీ పర్చేస్ చేసుకొని వాటిని మనం పెన్ డ్రైవ్లోకి ఎలా ఎక్కించుకోవాలో, అంటే మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే నేను ల్యాప్టాప్లో అనమాట వాడు చేస్తాడు మా అబ్బాయి. మీకు నెక్స్ట్ టైం వాడు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు చూసుకొని మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేస్తానండి. ఫస్ట్ అయితే ఈ డిజైన్ చూడండి. ఇది నేను రీసెంట్గా తీసుకున్నాను జేసీ క్రియేషన్స్లో అనమాట. అయితే ఈ డిజైన్ మనకి కస్టమర్ ఏంటంటే ఫోటో చూపించారనమాట. మనకి ఇన్స్టాగ్రామ్స్లో వాటిలో ఉంటాయి కదా, అలా చూసి ఈ డిజైన్ ఉందా అని అడిగారనమాట. అయితే నా దగ్గర అయితే లేదు, అంటే నేనైతే కొనలేదు. అయితే ఈ డిజైన్ ఐడియా ఉందనమాట, నేను చూస్తూ ఉంటా కదా. అయితే అదే జేసీ క్రియేషన్స్లో చూసాను అనమాట. యానీ క్రియేషన్స్లో చూసా కానీ నాకు కనిపించలేదు ఈ డిజైను. అసలు చూడండి ఎంత బాగుందో, మొత్తం మగ్గం ఫినిషింగ్ ఏనండి, కొత్త డిజైను. దీనికి హైలైట్ ఏంటో తెలుసా అండి, హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయి. బ్యాక్ నెక్ అంతా ఈ విధంగా బుటీస్ అయితే వేసాను, ఫ్లవర్ బుటీస్. శారీ కలర్ కూడా చూపిస్తాను, హ్యాండ్స్ కూడా చూపించేశాక. అసలు హ్యాండ్స్ అయితే ఇలా క్రాస్ లైన్స్ వచ్చి ఎంత బాగున్నాయో చూడండి. అసలు కింద బార్డర్ వచ్చేస్తుంది మనకి, నెక్కి వచ్చినట్టు బార్డర్ వచ్చేస్తుంది కిందన. ఇలాగా లైన్స్ వస్తాయంట, క్రాస్ లైన్స్ వచ్చి. ఆ లైన్స్ కూడా కాదండి, ఇది డిజైన్ అనమాట. చూడండి, ఫ్లవరు లీఫ్ లాగా వచ్చేసి డిజైన్ ఇలాగా ఫ్లవరు లీఫ్ టైప్ వచ్చి వాటికి అవుట్లైన్ కూడా అంత నీట్గా వేసిందండి. ఈ డిజైన్ మొత్తం హైలైట్ ఏంటంటే డిజైన్కి మొత్తం మనకి అవుట్లైన్ అన్నది నీట్గా వేసుకుంటూ వచ్చిందనమాట. ప్రతి లీఫ్కి ఫ్లవర్కి చాలా బాగుంది, అందువల్ల లుక్ చాలా బాగుంది. టైం కూడా అంతేనండి. ఇది నాకు వన్ డే అంతా పట్టిందండి, ఫుల్ డే పట్టిందనమాట ఈ డిజైన్. ఎందుకంటే ఒక్కొక్క హ్యాండ్ 3 అవర్స్ చూపించింది అనమాట మిషన్లో. ఒక్కొక్క హ్యాండ్ 3 అవర్స్ అంటే 3 3 6 hours. Back neck 2 hours పైన పట్టిందండి. బ్యాక్ నెక్ 2 అవర్స్ వేసుకుందాము మామూలుగా మనం లెక్క మనం కస్టమర్కి చెప్పుకోవడానికి అయితే. బ్యాక్ నెక్ 2 అవర్స్ అండి. హ్యాండ్స్ ఒక్కొక్క హ్యాండ్ 3 అవర్స్, 3 3 6, ఇది 2 8 8. ఫ్రంట్ నెక్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే, 35 మినిట్స్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ వేసుకుందాము. అలాగా 6 8.5 అవర్స్ అండి. మనం 8.5 అవర్స్ అంటే దానికి తగ్గట్టుగా 1 అవర్కి 200 250 అలా వేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం అది, అంటే మన ఏరియాని బట్టి, మనం వాడే మెటీరియల్ని బట్టి. అయితే మీరు గమనించండి, మొత్తం నేను ఎక్కువగా జరీ తీసుకున్నాను, శారీ కలర్ అనేది తక్కువగా తీసుకున్నాను. ఎందుకు అంటే ఈ డిజైన్కి అలా వచ్చిందనమాట. ఎందుకంటే అవుట్లైన్ ఎక్కువగా చూపిస్తుంది ఈ డిజైన్లో. శారీ కలర్ అంతా blue colour and silver zari ఉంది, గోల్డ్ జరీ ఉంది. శారీ అంతా ఈ విధంగా పట్టు శారీ అనమాట. ఇలాగ లైట్ స్కై బ్లూ వచ్చింది, కాంట్రాస్ట్గా మనకి డార్క్ నావీ బ్లూ వచ్చింది అనమాట. చూడండి. అయితే దీంట్లో ఈ డిజైన్కి ఏంటంటే మెయిన్ హైలైట్ అని చెప్పాలి అవుట్లైన్ అండి. చెప్పాను కదా, ఎక్కువగా మనకి అవుట్లైన్ వస్తుంది. అవుట్లైన్ అంటే మనం కామన్గా గోల్డ్ జరీనే తీసుకుంటాం కదా, అలాగా చూడండి మొత్తం అవుట్లైన్ అంతా గోల్డ్ జరీ ఇవ్వడం వల్ల జరీ ఎక్కువ లుక్ కనిపించేస్తుంది. బ్లూ అనేది కొంచెం తక్కువగా కనిపిస్తున్నట్టుగా ఉంది. దీనికి నేను బ్లూ తీసుకున్నాను లోపల ఫ్లవర్కి, అవుట్లైన్ అంతా గోల్డ్ జరీ. ఇంకా ఈ ముడికుట్టు వచ్చింది చూస్తున్నారు కదా, నెక్లో ముడికుట్టు వచ్చింది. ఇదంతా కూడాను నేను సిల్వర్ జరీ తీసుకున్నాను. అంటే సిల్వర్ జరీ, బ్లూ, ఇంకా గోల్డ్ జరీ. ఇది కరెంటు పోయిందండి, చెమటలు, మళ్ళీ ఇవి తీసుకెళ్ళిపోతారనమాట మా వారు. అందుకని మీకైతే షేర్ చేయాలనిపిస్తుంది. ఈ డిజైన్ పర్టికులర్గా చాలా బాగుంది, నాకు నచ్చింది అనమాట. అందుకే మీకు షేర్ చేస్తున్నాను. డిజైన్ నంబరు, ప్రైస్ కూడా నేను ఖచ్చితంగా యాడ్ చేస్తానన్నమాట. తీసి 1 అవర్ అయిందండి. వస్తుందేమో వస్తుందేమో చూస్తున్నాను, పవర్ లేదనమాట. సరేలే అని ఓకే వెళ్తుంది కదా కానీ చేద్దాం, తీసేద్దాంలే, మీకు షేర్ చేసేద్దాం అని చెప్పేసి వీడియో అయితే ఇంకా తీస్తున్నానండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. జేసీ క్రియేషన్స్లో మీకు నేను నెంబరు అలాగే ప్రైస్ కూడా నేను ఎంత తీసుకున్నానో వీడియోలో మెన్షన్ చేస్తాను. వీడియో ఎండింగ్లో అయితే చివరి వరకు చూడండి, వీడియో ఎండింగ్ వరకు మధ్యలో స్కిప్ చేయకుండా. నెక్స్ట్ డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి, అయితే mirror work అనమాట. ఇది చాలా బాగుందండి, ఇది కూడా సూపర్ అంటే సూపర్గా. ఫస్ట్ చూపించింది హ్యాండ్స్ హైలైట్ కదా, దీనికి కూడా హ్యాండ్స్ హైలైట్గా వేశాను చూడండి. అయితే ఈ కస్టమర్ ఏంటంటే మనకి అంతకుముందు ఒక 5 మంత్స్ బ్యాక్ వేయించుకున్నారు. వాళ్ళు ఇక్కడ ఉండరు అనమాట, ఒరిస్సా దగ్గర భరంత్పూర్ దగ్గర ఉంటారంట. వాళ్ళ రిలేటివ్స్ దగ్గరికి వచ్చారు, మా అపార్ట్మెంట్లోనే రిలేటివ్స్ దగ్గరికి వచ్చారు. మన దగ్గర ఇలా చూసి వర్క్ చేస్తామని చెప్పేసి అప్పుడు ఒక 2 బ్లౌజెస్ చేయించుకున్నారు. ఆ పిక్స్ కూడా యాడ్ చేస్తాను, వాళ్ళు చేయించుకున్న 2 బ్లౌజెస్ కూడా యాడ్ చేస్తాను మీకు. అవి నచ్చి వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు మనకి ఒరిస్సా భరంత్పూర్ నుంచి మనకి కొరియర్ అయితే చేశారనమాట. అయితే వాళ్ళు ఖచ్చితంగా హిప్ బెల్ట్ కావాలన్నారు. అలాగే ఇక్కడ హ్యాంగింగ్స్ లాగా కూడా వేయండి, అంటే థ్రెడ్స్కి కింద హ్యాంగింగ్స్ బదులు మేము ఇలా వేయించుకుంటాము, కుట్టించుకుంటాము, జస్ట్ వర్క్ చేసేసి మాకు మళ్ళీ పంపించేసేయండి అన్నారు. కొరియర్ చేసేయండి, లేదంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా వస్తారంట, వాళ్ళకైనా ఏమన్నారు, లేదా కొరియర్ అయినా చేయమన్నారు అనమాట. వర్క్ అయితే అయిపోయింది కదా, ఇంకా వాళ్ళకి కాల్ చేయలేదు, నేను చేయలేదన్నమాట, చెయ్యాలి వాళ్ళకి. అసలు హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. అయితే లేటెస్ట్ డిజైన్స్ పిక్స్ పంపించమన్నారు వాట్సాప్లో. అయితే వాళ్ళకి ఏంటంటే శారీకి తగ్గట్టుగా చూసుకున్నారనమాట. శారీలో ఏంటంటే లైన్స్ లాగా వచ్చాయి, కొంచెం ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్స్ కనిపిస్తుంది కదా. ఇది ఇక్కత్ శారీ అండి, ఉప్పాడ ఇక్కత్ శారీ. అయితే ఇలా లైన్స్ లాగా వచ్చేసేసేసి కలర్ కూడా వీటిలో మనకి ఎల్లో ఒకటి, ఇంకా ఈ శారీ కలర్ కొంచెం బ్రౌన్ వచ్చింది, బ్రౌన్, ఈ వైట్ ఉంది కదా. నేను 3 కలర్స్ అయితే తీసుకున్నాను. ఈ ఎల్లో తీసుకున్నాను, yellow and white and sari colour brown. ఇంకా దీనికి తగ్గట్టుగా ఇలా లైన్స్ లాగా కావాలనుకున్నారు వాళ్ళు. శారీ లైన్స్ ఉన్నాయి కదా, కొంచెం మ్యాచింగ్గా ఉంటుందని ఇదైతే వేయమన్నారనమాట తను, సుప్రియ గారు అనమాట. చూడండి ఇలా లైన్స్ వచ్చి మిర్రర్స్ వచ్చాయి అనమాట. కలర్స్ కూడా నేను వైట్ తీసుకున్నానండి. మనకి 31 LLలో వైట్ ఉంటుంది కదా, డబల్ ఎల్లో 31 LL అది, ఇంకా ఎల్లో ఇది 36 DD అనమాట. అండ్ శారీ కలర్ ఇది నెంబర్ ఏదో ఉంది గుర్తులేదు. ఇది మిర్రర్కి మాత్రం శారీ కలర్ ఇచ్చేసా. అందువల్ల మనకి ఈ డిజైన్ కూడా హైలైట్గా కనిపిస్తుంది. ఎందుకంటే శారీ కలర్ కొంచెం బ్రౌన్ కదా, అది ఎక్కువగా వేస్తే అంత లుక్ రాలేదనిపించిందండి. చూడండి బుటీస్ కూడా నేను అదే ఇచ్చా, శారీ కలరే. ఎక్కువగా మనకి కనిపించేది ఎల్లో వైట్ మాత్రం బాగా కనిపిస్తుంది ఈ పింక్ మీద. ఈ శారీ కలర్ కొంచెం లైట్ అంత కనిపించట్లేదని చెప్పేసి నేను బుటీస్కి మిర్రర్స్కి మాత్రం శారీ కలర్తో హైలైట్ చేశాను. అయితే హిప్ బెల్ట్ కూడా వేయమన్నారు, ఇదిగోండి ఇక్కడ హిప్ బెల్ట్ కూడా వేసాను అనమాట. అంటే మనకి నెక్ కింద నడుము దగ్గర ఉంటుంది కదా గ్యాప్, ఇలా హ్యాండ్స్ పార్ట్నే లైన్స్ తీసేసి 2 హ్యాండ్స్ అన్నట్టుగా, అంటే ఒక హ్యాండ్ని మళ్ళీ కాపీ చేసుకొని ఇంకో హ్యాండ్ రెండు జాయిన్ చేసుకొని లైన్స్ తీసేసాను అనమాట. చక్కగా హిప్ బెల్ట్ ఇలా వేసేసుకోవచ్చు, వాళ్ళు కుట్టించేసుకుంటా అన్నారు, ఇలా వేసా అనమాట hip belt. And front neck ఏమో ఇలా స్ట్రైట్గానే వేసాను, ప్రిన్సెస్ కట్ అనమాట. అసలు ఈ డిజైన్ చాలా బాగుందండి, ఫినిషింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇది కూడా నేను జేసీ క్రియేషన్స్లోనే తీసుకున్నాను, జేసీలోనో యానీలోనో చూసి మీకు నెంబర్ అయితే నేను యాడ్ చేస్తానండి. చాలా బాగుంది, ఫినిషింగ్ బాగుందండి ఇది. హ్యాండ్స్ చక్కగా ఇలా లైన్స్ రావడం ఏంటంటే ఇలా హ్యాండ్స్ లైన్స్ రావడం చాలా బాగుందన్నమాట. కుట్టించేసుకున్నాక ఏదైనా మంచి లుక్ అయితే కనిపిస్తుంది hands. Next design cut work design అండి. చెమటలు అసలు ఈ ఎండాకాలంలో కరెంటు తీసేయడం ఏంటో, 1 అవర్ పైన అయింది కరెంట్. నెక్స్ట్ డిజైన్కి శారీ చూద్దాం. ఫస్ట్ శారీ అయితే చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందోనండి. సీ గ్రీన్కి ఈ విధంగా బ్రౌన్, బ్రౌన్ కూడా కాదు ఇది, డార్క్ పర్పుల్ లాగా బ్రౌన్ లాగా చాలా బాగుందన్నమాట కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ కూడా ఇదే వచ్చింది. శారీ ఏమో ఈ విధంగా సీ గ్రీన్ భలే మెరుస్తుంది, టిష్యూ టైప్ పట్టు శారీ. దీనికి ఏంటంటే చక్కగా కట్ వర్క్ డిజైను, చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్ ఫినిషింగ్ కూడా. మెయిన్ మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అనిపిస్తుంది. కట్ వర్క్ డిజైన్ ఎక్కువగా నేను ఫ్లవర్కి మొత్తం అంతా లీవ్స్కి శారీ కలర్ ఇచ్చేసి అవుట్లైన్ మాత్రం జరీతో అయితే లుక్ ఇలా అవుట్లైన్ ఇచ్చాను. అందువల్ల మనకి లుక్ అనేది మగ్గం ఫినిషింగ్లో కనిపిస్తుంది అనమాట. చూడండి శారీ కలరు ఎంత బాగుందో కదా. మెయిన్ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ బ్లౌజ్ ఇచ్చింది మనకి శ్వేత గారు అనమాట. రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు మనకి. తను ఏంటంటే ఎక్కువ ఈ వర్క్ ఇలాంటి కట్ వర్క్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. ఇలా బ్యాక్ నెక్ చక్కగా బుటీస్ ఇచ్చాను, ముడికుట్టు బుటీస్. హ్యాండ్స్ కావాలంటే హెవీగా వేసుకోవచ్చు ఈ డిజైన్లో. ఎల్బో హ్యాండ్స్ చాలా హైలైట్ చేసుకోవచ్చు, కానీ కొంచెం ఇలా సింపుల్గా చాలన్నారనమాట. బుటీస్ ఈ విధంగా ముడికుట్టు ఇవ్వడం వల్ల ఇలా బార్డర్ మీద వేసాను అనమాట. బాగుంది కదా బార్డర్ మీద వేసినా కూడా. ఇలా కట్ వర్క్ కదా చక్కగా. ఇది స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారు, వీలైతే స్టిచ్చింగ్ అయిపోయాక లుక్ ఎలా ఉందో జస్ట్ మీకు చూపిస్తాను అనమాట. అండ్ ఫ్రంట్ నెక్ ఇలా వేసాను. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఈరోజు వేసిన 3 డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు తీసుకువెళ్ళిపోతా అన్నారు మా వారు, అందువల్ల కరెంటు లేకపోయినా మీకైతే షేర్ చేయాలనిపించింది. మళ్ళీ ఇంకా వెళ్ళిపోతాయి కదా, ఇంకా స్టిచ్చింగ్ అయిపోయాక మన దగ్గరికి రావు, ఇంకా టైం కూడా సరిపోదని చెప్పేసి ఇప్పుడైతే మీకు షేర్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.